సంవత్సరం నుంచి MAHABUBNAGAR టౌన్లో అన్ని వార్డులలో కానీ ఎక్కడ చూసినా కూడా రోడ్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఆ ప్రభుత్వానికి ధన్యవాదాలు. కానీ మా పాత పాలమూరులో మాత్రం ఈరోజు వరకు ఎన్నో రోజుల నుంచి శాంక్షన్ అయినా కూడా ఈ రోజు వరకు మా పాత పాలమూరులో సీసీ రోడ్లు కానీ ఇప్పటివరకు వేయడం జరగ జరగలేదు. ఎందుకు వేస్తలేరు అనేది మా ఒక ప్రశ్న. చాలాసార్లు అధికారులు కూడా చెప్పడం జరిగింది. దయచేసి పిల్లలు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు వర్షానికి చిత్తడి చిత్తడై రోడ్డు బాగలేక కంకర పోసి చాలా ఇబ్బందులకు గురవుతుంది మా పాత పాలమూరు నివాసులు. కాబట్టి దయచేసి మా పాత పాలమూరుకు సీసీ రోడ్లు వేయగలరని నా యొక్క మనవి. లేదు మా పాత పాలమూరు పిల్లలకు, ముసలోళ్ళకు చాలా ఇబ్బంది. కమిషనర్ కూడా ఒక లెటర్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు గతంలో కూడా మన ఆనంద్ గౌడ్కు కూడా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ పోయి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఇప్పటివరకు ఎవరు పట్టించుకోలేరు. దయచేసి మా పాత పాలమూరు ఎస్సీ అంటే అంత చులకన చూస్తున్నారా? ఎందుకు అంతగానో చులకన చూసిన అవసరం ఏం లేదు. కాబట్టి తొందరగా మా పాత పాలమూరుకు సీసీ రోడ్లు వేయగలరని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.